అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి నమస్తే వెల్కమ్ టు మనం టీవీ నేను వలి ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు వారితో మాట్లాడదాం చందు గారు నమస్తే సార్ నమస్కారం వలి గారు చందు గారు పోసాని కృష్ణమూర్లి ఎలాంటి వ్యాఖ్యలు చేశారో మనం విన్నాం లోకేష్ గారు ప్లాన్ చేసి డైరెక్టర్ వర్మ గారిని చంపించేందుకు కుట్ర పండుతున్నారని చెప్పి ఒక హాట్ కామెంట్ చేశారు గతంలో మనం చూసాం పవన్ కళ్యాణ్ గారి వ్యాఖ్యలు కూడా బ్లేడ్లతో వచ్చి కోసే కార్యక్రమాన్ని ప్రారంభించారు వీళ్ళు ఫ్యాన్స్ ముసుగులో వచ్చి దాడులకు పాల్పడుతున్నారని కూడా చెప్పిన పరిస్థితి మనం చూసాం అంటే హత్య రాజకీయాలకేదో తెరలేపుతున్నారని ఒక సంకేతం అయితే ఆంధ్ర రాజకీయాల్లో చాలా బలంగా వినిపిస్తుంది రెండు వేల పంతొమ్మిది ఉదంతో మన కళ ముందు కనిపిస్తోంది అలాంటి పరిస్థితి ఉందంటారా అంటే రోజు రోజుకి అలానే కనపడుతుంది ఎందుకంటే మనం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ భారతదేశంలోనే ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్లు చాలా వాడివేడికి జరగబోతున్నాయి ప్రస్తుత పరిణామాలు మనం కనబడుతున్నాయి జగన్మోహన్ రెడ్డి గారు నూట యాభై ఒకటి నుంచి నూట ఐదు సీట్లు రావాలని ఎలా ఆయన రావాలని ఆయన ఆయన ఆ దిశగా ఆయన వెళ్తున్నాడు అదే సమయంలో కూటమి ఓటు చెలకుండా ముందుకెళ్లాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ ముందుకు వెళ్తున్నాడు అగ్రెసివ్ స్పీచెస్తో ఎక్కడా తగ్గట్ల పవన్ కళ్యాణ్ గారు సీఎం అంటే డి అనే విధంగా ఉన్నాడు ఇదే సిచ్యువేషన్స్లో మీరు అన్నట్టుగా ఎవరు ఏం మాట్లాడినా మరో బీహార్ ఆంధ్రప్రదేశ్ కానుందా అనే పరిస్థితి కూడా ఈ రాళ్లదాడులు ఎన్ని ఇన్సిడెంట్లు మనకు కనపడుతున్నాయి ఏ రాష్ట్రంలోని విధంగా రాళ్లదాడులు ఆంధ్రప్రదేశ్ ఎందుకు జరుగుతుంది ఈరోజు రాయితో నాగుద్దా రేపు ఏమవుతుందనే ఆందోళన మీరన్నది కరెక్ట్ రెండు వేల పంతొమ్మిదిలో ఆ ఇన్సిడెంట్స్ అత్యా రాజకీయాలకి తెరలేసిన మాత్రం వాస్తవే ఆయా పార్టీ లబ్ధి పొందడానికి ఏమేం చేసినా అన్ని తెలిసిన మాట వాస్తవే అప్పుడున్న సిచువేషన్ నుంచి ఈరోజు రెండు వేల ఇరవై చూసుకుంటే మీరన్నట్టు నిన్న చూసిన తర్వాత పవన్ కళ్యాణ్ని అసెంబ్లీలో అడుగు పెట్టకూడదు అనే ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చింది అంటే అక్కడ ఎక్కువగా ఎవరిని చూసి భయపడుతున్నారంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు కంటే పవన్ అగ్రెసివ్గా వెళ్ళిపోతున్నాడు డైరెక్ట్ అటాక్ టు సీఎం ఆ సిచ్యువేషన్స్లో ఒక లోకేష లోకేష్ పక్కన పెట్టి చంద్రబాబు కంటే ఎక్కువ టార్గెట్ అంతా పవన్ కళ్యాణ్ పట్ల ఎందుకంటే అసహనం ఆయన స్పీచెస్లో మనకు కనబడుతుంది అంటే పవన్ కళ్యాణ్ మీద నేరుగా దాడి చేసి ఆయన ఇంట్లో కూర్చోపెట్టే పరిస్థితి ఉందా నిజంగా అంతటి ప్లాన్ చేసే అవకాశం ఉందా వైసీపీ కొలిగారు నిన్న నేను కూడా చాలా ఇంటర్వ్యూలో మనం చేసాం మనం టీవీలో ఈ ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అవుతుందా ఎలా ఏంటి అనేది మనం అనుకున్నాం నేను అనుకోకుండా కాకినాడ వెళ్ళినప్పుడు నిన్న పిఠాపురం ర్యాలీలు కూడా చూశాను నేను గొల్లపురం నుంచి అప్ టు కాకినాడ వరకు మధ్యలో పిఠాపురం పవన్ కళ్యాణ్ గారు నామినేషన్ వేసే క్రమంలో పదమూడు కిలోమీటర్లు ఇసుకేస్తారు అన్నంత జనం సార్ అంటే అసలు ఎక్స్పెక్ట్ చేయాలి టీడీపీ జనసేన బీజేపీ ఒక అన్నదమ్ములా కలిసిపోయి ఉన్నారు ఈ ఈ ముగ్గురు కలయిక అనేది విడదీయటానికి అవకాశం లేకుండా ఉంది ఎందుకంటే ఎట్టి పరిస్థితులు కూటమి రావాలని దృఢనిశ్చయంతో పవన్ కళ్యాణ్ ముందుకెళ్తున్నాడు మీరన్నట్టు దాని చోటున బ్లేడ్ బ్యాచ్లు రకరకాల బ్యాచ్లు ఆయన ఇబ్బంది పెట్టడానికి రకరకాల ప్రయత్నాలు చేసి ఉండొచ్చు ఇక్కడ ప్లస్ పవన్ కళ్యాణ్కి ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఎన్ని కేసులు ఇరవై ఆరు కేసులు ఉన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి ముప్పై ఐదు కేసులు ఉండి ఇప్పుడు ఐదున్నర సంవత్సరాల నుంచి బెయిల్ మీద ఉన్నాడు ఒక్క కేసు కూడా లేని వ్యక్తి పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ చరిష్మా పనిచేస్తుంది ఇక్కడ లక్ష మంది పైన నిన్న నామినేషన్కి వచ్చారంటే గతంలో ఏ నాయకుడు అది నామినేషన్ లాగా లేదు సార్ ఏదో విజయోత్సవ సభ ఉంది నేను నిజంగా ఆయన కోసం కొన్ని కో వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు ఓటిస్తున్నారు అసెంబ్లీలో అడుగు పెట్టకుండా చేయాలని వ్యూహం కావచ్చు ఎందుకంటే అధికార పట్ట పార్టీకి ప్రశ్నించే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి భయం వల్ల ఓన్లీ పవన్ కళ్యాణ్ డెఫినెట్ డెఫినెట్గా పవన్ కళ్యాణ్ పట్లే ఉంది ఎందుకంటే ఆయన కొద్దిగా లిమిట్స్ కూడా దాటి కూడా ప్రతి సమావేశంలో చంద్రబాబు కంటే లోకేష్ కంటే పవన్ కళ్యాణ్ టార్గెట్ చేస్తారు మీరు గమనించారు ఇందు వ్యవహార వ్యవస్థ గురించి నాలుగు పిల్లలను మార్చినట్టుగా నాలుగో నియోజకవర్గానికి వచ్చేసాడని ఏ నియోజకవర్గం వెళ్ళాలో ఆ పార్టీ అధ్యక్షుడి ఇష్టం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇప్పుడు పిఠాపురం పోటీ చేయమండి పవన్ కళ్యాణ్ మీద నిన్న జనం చూస్తే అసలుకి పవన్ మీద ఎవరు పోటీ చేసినా జగన్మోహన్ రెడ్డి గారు సాక్షాత్ ఆయన మీద పోటీ చేసినా గెలిచే పరిస్థితి లేదు అంటే నాట్ ఓన్లీ ఇప్పుడు పిఠాపురం ఆయన చూసుకోట్ల కాకినాడలో ఏడు సెగ్మెంట్ చూసుకుందాం కాకినాడ రూరల్ కాకినాడ అర్బను పెద్దాపురం తర్వాత జగంపేట ఇవన్నీ ఉన్నాయి తుని ఈ నియోజకవర్గాలన్నీతో పాటుగా ఉత్తరాంధ్ర ఉభయ గోదావరి జిల్లాలో ముప్పై నాలుగు కాన్స్ట్యున్సీలో ప్రభావం చూపించే ఉంటుంది పక్కనున్న ముప్పై ఐదు నియోజకవర్గాలు ఉత్తరాంధ్రలో శ్రీకాకుళం విజయనగరం విశాఖపట్నం కూడా ప్రభావం చూపించింది కదా సేమ్ ఇదే పవన్ కళ్యాణ్ గారికి చరీష్మ ఇటు రాయలసీమలో కోస్తాలో ఉంటే పరిస్థితి ఏంటి కూటమి సక్సెస్ అయినట్టే కదా ఆ దిశగా వెళ్తుంది ఓటు ట్రాన్స్ఫర్మేషన్ అనేది క్లియర్ గా కనపడుతుంది ఇక్కడ కూటమికి ఎడ్జ్ నేను ఎప్పుడు కూడా లేని విధంగా అనేక ఇంటర్వ్యూలు చూస్తే ఓటు అంటే నిన్న నిన్న ఆ ర్యాలీని చూసి ఇంకా భయం ఎక్కువైందంటారా వైసీపీలో డెఫినెట్గా గా అధికార జగన్ గారు జగన్మోహన్ రెడ్డి గారిలో అధికార పార్టీ మంత్రులు ఎమ్మెల్యే కూడా ఆ భయం అనేది స్టార్ట్ అయింది ఎందుకంటే అక్కడ పరిస్థితి లేదు ఇంట్లో ఎవరు కూడా ఉంటల్లా మన కోసం దశాబ్దం పైన రాజకీయాలు చేస్తున్నాడు ఈయనెక్కడ లేదనే భావన ఉన్నది అదే సమయంలో కూటమిని ముందుండి నడిపిస్తున్నాడు స్వార్థం లేకుండా సొంత డబ్బుతో ఖర్చు పెట్టి రాజకీయాలు చేస్తే ఈ వ్యక్తి రాజకీయాల్లో వస్తే మా పరిస్థితులు బాగుపడతాయి కదా ఓకే అనే భావన ప్రజల్లో కలిగింది అది ఎవరు ఆపలేరు కదండి అల్టిమేట్ గా వలిగారు మీరైనా నేనైనా ఏ రాజకీయ పార్టీ ఏదైనా ప్రజలే అంతిమ న్యాయ నేతలు వాళ్ళు ఎన్ని సంక్షేమ పథకాలు ఇచ్చిన ఇరవై రోజుల సమయం మాత్రమే ఇరవై రోజులు కూడా లేదనుకుంటా మరి ఈ రోజుల వ్యవధిలో ఏమన్నా అనూహ్య ఘటనలు జరిగే ప్రమాదం ఏమన్నా కనిపిస్తుంటారా డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు జరుగుతాయి ఏ రాష్ట్రంలో జరిగిన విధంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతాయి ఇప్పుడున్న పరిస్థితులు చూస్తే హోరాహోరి క్రమంలో ఏది ఏ భౌతిక దాడులు జరిగినా అనుకోకుండా ఏది జరిగినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు కాబట్టి జాగరూకత ఉండాలి లక్కీగా ఏంటంటే పవన్ కళ్యాణ్కి సెంట్రల్ ఫోర్సులు కూడా దిగుతాయి అమిత్ షా గారు అండా మోడీ గారు అండా ఆయనకు ఉంటుంది ఇప్పుడు లోకేష్ బాబు చంద్రబాబు నాయుడు గారు ఎట్లయితే జడ్ కేటగిరీతో నడుస్తున్నారో అధికార పార్టీ ఏదైనా వ్యూహాలకు పొదున పెట్టినా ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ త్రీ ట్వంటీ ఫోర్ ఆర్టికల్ ప్రకారం ఏర్పడింది ఇండిపెండెంట్ బాడీ చూడండి కంప్లైంట్లు ఇచ్చారు ఐపీఎస్ఆర్ క్రాంతిరాన్ టాటా మీద రెండోది పిఎస్ఆర్ రాంజనే మీద ఇద్దరిని మార్చారా లేదా ఇక్కడ ఏంటంటే ఎలక్షన్ కమిషన్ చేతిలో ఉంటుంది ఈ ప్రాసెస్ అంతా అది ఐపీఎస్ ఐఏఎస్ అనేది సమర్థవంత వాళ్ళే ఎలక్షన్స్లో ఉంటారు సెంట్రల్ ఫోర్స్ అన్నీ దిగుతాయి ఇక్కడ ఇక్కడ అధికార పార్టీ ఏ విధంగా చేద్దామన్నా కానీ కానీ పోలీస్ అధికారులు అధికార యంత్రాంగం మొత్తం కూడా వైసీపీకి అనుకూలంగా ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి అత్యంత అనుకూలంగా వ్యవహరిస్తున్నారని చెప్పి ఒక పేరు ఉంది ఇప్పుడు వచ్చిన కొత్త వాళ్ళు కూడా వైసీపీకి అనుకూలంగా వ్యవహరించే పరిస్థితి అది ఉండదు సార్ మూడు పేర్లు అడుగుతారు ప్రతి పోస్ట్ కి ఇప్పుడు పిఎస్ఆర్ మార్చి మూడు పేర్లు అడిగారు మూడు మూడు జగన్ గారికి అది యూజీసీ గైడ్లైన్స్ ప్రకారం అకార్డింగ్ టు యూపీ పిఎస్సి ప్రకారం సమర్థవంతమైన ఆఫీసర్స్ అనేది ఇంటెలిజెన్స్ బ్యూరో ద్వారా వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు వాళ్ళు మచ్చలేని నాయకులు లూప్లైన్ ప్రభుత్వాల మాట వినని నాయకులు సమర్థవంతంగా ఐపీఎస్ అంటే ఇండియన్ పోనిల్ సర్వీస్ మనం ఈ ఈ చొక్కా వేసుకుంది ప్రజల కోసం అనే భావంతో పనిచేసే వాళ్ళని ఐడెంటిఫై చేస్తారు లూప్లైన్లో ఉన్న తీసుకొచ్చి ముందు పెడతారు మనం చూసాం తెలంగాణ ఎలక్షన్స్లో ఎవరెవరిని మార్చారో ఏం జరిగిందో చూసాం పక్కన ఉన్న ఆంధ్రప్రదేశ్లో కూడా సేమ్ అంతే జరుగుతుంది ఇక్కడ ఏంటంటే మోడీ గారికి అండదండలు ఈ కూటమికు ఉన్నాయి రేపు నాలుగు మీటింగ్లు జరగబోయి ఏం జరుగుద్దు అనేది ఎదురు చూస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేయిని పథకాలు ఏంటి సంక్షేమం చేశాడు కొంత సాలిడ్ ఓటు బ్యాంక్ ఉంది అదే సమయంలో చేయలేని కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలు చూస్తున్నారు ఎందుకు స్పెషల్ స్టేటస్ తీసుకురాలేకపోయారు ఇరవై రెండు మంది ఎంపీలు ఉండి రాజ్యసభలో కలిపి ముప్పై మంది ఎమ్మెల్యేలు ఎంపీలు ఎంపీలుండి ఎందుకు స్పెషల్ స్టేటస్ ఏ రోజు అడగలేదు ఎందుకు పోలవరం పూర్తి చేయలేదు ఎందుకు అమరావతి రాజధాని లేకుండా మూడు రాజధానిని ఎందుకు మూడు రాజధానులు కూడా వెళ్ళలేకపోయారు అనే భావన లేదా విశాఖ స్టీలు ప్రైవేటు కర్భవతుంటే ఏం చేస్తున్నారు తీర ప్రాంతం ఉండే పరిశ్రమలు ఎందుకు ఇవన్నీ కూడా ఆయన ప్రశ్నించేది ఇవన్నీ ఒక ఎత్తు అయితే బలిగారు సొంత కుటుంబంలోనే జగనన్న వదిలిన బాణం జగన్ వైపే దూసుకొస్తావు ఒకవైపు సునీత డైరెక్ట్ అటాక్ ఆమె ఎక్కడ తగ్గట్ల మా నాన్న చంపిన వాళ్ళు ఎవరో తెలియాలి అధికార పార్టీలో మీరు పెంచి పోషిస్తున్నారు డైరెక్ట్ అన్నారు ఇవన్నీ ఇవన్నీ నెగిటివ్స్ కనిపిస్తున్నాయి కానీ పవన్ కళ్యాణ్ మీద కొంత ఎక్కువ ఫోకస్ పెట్టినట్టుగా తెలుస్తుంది సో పవన్ కళ్యాణ్ మీద ఒకవేళ నిజంగా మీరు ఇంతకుముందు అన్నట్టు దాడులకు జరిగే అవకాశం ఉంటే కనుక డైరెక్ట్ అటాక్ చేసే పరిస్థితి ఉంటే కనుక రాళ్లతో దాడి చేస్తారా బ్లేడ్లతో కోస్తారా కత్తులతో దాడి చేస్తారా ఏం జరిగే అవకాశం ఉంది నిజంగా దాడి చేయండి అనే ఆదేశాలు ఉంటే గనక పైనుంచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి ఉంటే గనక ఒకప్పుడు రంగా గారిని కోల్పోయిన పరిస్థితి బడుగు బలహీన వర్గాల నేతగా ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు కూడా వారహయాత్ర కావచ్చు ఏ సభలో ప్రాణాలకు తెగించి నేను వచ్చాను నాకు ఏమవుతుందో నేను అన్నీ మొత్తం వదిలేశాను నేను ఇప్పుడు ప్రజల కోసం మీకోసం నేను వచ్చాను ప్రాణాలు అన్ని కూడా లెక్క చేయకుండా నేను పోరాటానికి మీకోసం వచ్చానని చెప్పి చాలా సందర్భాలు నిన్న ఉప్పాడ సభలో కూడా అదే చెప్పాడు శృతి మించి నా మీద నాకు పెళ్ళాలని చెప్పి చెప్పన్నారు ఏ రోజైనా మిమ్మల్ని వ్యక్తిగతంగా విమర్శించానా రాష్ట్ర ప్రజల కోసం మీ కోసం నేను మాట్లాడుతున్నాను అంటున్నాడు ఇక్కడ మీకోసం అవసరమైతే ప్రాణాలు అర్పిస్తానంటున్నాడు ఒకవైపు ఆయనకు అండగా వాళ్ళన్నా ముందుకు వచ్చాడు వెగాస్టార్ ఇవన్నీ మనం చూసే పరిణామం ఊహించాలి అధికార పక్షం చిరంజీవి గారు సపోర్ట్ చేస్తారని ఎక్స్పెక్ట్ చేయాలి ఇవన్నీ కూడా ఊహించడంగా అధికార పార్టీకి ఇబ్బందికరమైన పరిస్థితిలో ఇక్కడ ఎవరిని చూసి అంటే పవన్ కళ్యాణ్ చూసి పవన్ కళ్యాణ్ మీద జరగడానికి జరిగి ఏదైనా దాడికి ఉపక్రమిస్తే ఆంధ్రప్రదేశ్ రవాణా కష్టంగా మారిపోతుంది అది ఎవరు కూడా చాలామంది చెప్పే అనుమానం ఇలాంటి అనలిస్టులు ఏం చెప్తున్నారంటే సొంత చిన్నాననే లేపేశారు మీరు పవన్ కళ్యాణ్ని వదులుతారా ఇలాంటి కామెంట్లు కూడా చేస్తా ఉన్నారు ఏమంటారు ఒలి గారు అంత తెలియక కాదు సార్ ఆయనకున్న నాలుగు లేయర్ల రక్షణ మధ్య నాలుగు లేయర్ల ప్రొటెక్షన్ మధ్య సెంట్రల్ ఫోర్సులు ఎప్పుడు కావాలంటే అమిత్ షా గారు ఎప్పుడు ఆయనకి జెట్ కేటగిరీ ఇవ్వగలరు కానీ అడగట్ల ఆయన యొక్క పక్కన నాలుగు లేయర్లు ఆయన అభిమానులు ఆయన ఆంతరంగికులు నిష్ఠాతులైన మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న వాళ్ళు ఆయన చెట్టు కాపాడుకోవడానికి ఉన్నారు అంతకుమించి ముఖ్యమంత్రి గారికి ఎంతో బలం బలగా ఉంటాయి అలాంటి వ్యక్తిని దూరం నుంచి రాయి తీసుకుని కొట్టారంట మరి రాయి ఎందువరకు కనపడలేదు కానీ ఇప్పుడు ఏదైనా కానీ అంత ఈజీ కాదు సార్ భౌతిక దాడులు అనేది ప్రజాస్వామ్యంలో మంచిది కాదు పల్లి గారు మీరు చెప్పినా నేను చెప్పిన అది జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి దాడి జరిగిన పవన్ మేజ్ చేసిన చంద్రబాబు చేసిన భౌతిక దాడులు అనేది మంచిది కాదు ఈ దాడులు చూసి ఓట్లు అనుకుంటే అది పడిపో అంటే దాడి చేసే ఆలోచన ఆ కుట్రపూరితమైనటువంటి మనస్తత్వం ఉందని భావించాలా అవసరం లేదు ఉంటే కనుక అది ఆలోచన విత్తరా చేసుకుంటే అధికార పార్టీకి మాకు మంచిది ఎవరికైనా మంచిది అదే సమయంలో ప్రతిపక్షాలు కూడా ఉందాగా ప్రజల దగ్గరికి మేమేం చేయాలి ఎందుకు అధికారపక్షం చేయలేకపోయింది మేమేం చేస్తామనే భావంతో మేనిఫెస్టోలు వీళ్ళు చూపించాలి వీళ్ళకి కలిసి వచ్చే అవకాశం ఏంటంటే మోదీ గారు మళ్ళీ మూడోసారి అధికారంలోకి వస్తున్నారు కాబట్టి సెంట్రల్ ఫోర్సులో ఎలక్షన్ కమిషన్ ఒక పారదర్శకంగా ఉంటుంది కాబట్టి అంత అవసరం ఉండదు వీళ్ళ రక్షణ చేసిన బాధ్యత సెంట్రల్ ఫోర్సులు అన్నీ చూసుకుంటాయి దాడులు జరిగి చేస్తే ఒక రకంగా అధికార పక్షం మీద ఉన్న ఇది కూడా పోతుంది సెంటిమెంట్ వీలక్కల్సి వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి అంటే పోలింగ్ వరకు ఆఖరి రోజు వరకు ఇలాంటి యుద్ధ వాతావరణం కనిపిస్తుందా మీరు అన్నట్టు ఇరవై మూడు రోజులు ఇరవై నాలుగు రోజులు సార్ వచ్చే నెల పదమూడు ఎలక్షన్ జూన్ ఫోర్త్ రిజల్ట్ సార్ ఈ ఇరవై రోజుల్లో మీరు ఏదైనా జరగవచ్చు ఆంధ్రప్రదేశ్లో ఎందుకంటే ఎవరు తగ్గే పరిస్థితి కనబడతా ఎవరు కూడా వంద సీట్లు నూట యాభై సీట్లు చాలా మంది అనుకుంటున్నారు కదా హోరాహోరి పోరులో ఎవరు ఏంటనేది కూడా చివరి నిమిషం వరకు కూడా ఏదో ఏం జరుగుతుందో తెలియని పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ ఉంటాయి గతంలో పోలింగ్ రోజు ఎలాంటి ఘటనలు జరిగాయి మనం చూసాం చాలా చాలామంది కర్రలతో రాళ్లతో పోలింగ్ రోజు కొట్టుకున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో చాలా చోట్ల నియోజకవర్గాలు కనిపించింది అలాంటి సెన్సిటివ్ నియోజకవర్గాలు చాలానే ఉన్నాయి ఏది చేసినా సరే గెలిపే లక్ష్యంగా అధికార పార్టీ ముందుకు పోద్ది ఎలాంటి దాడులకైనా పాల్పడుతుంది అని చెప్పేసి అంటున్నారు అది కుదరదు గతంలో కుదిరిందేమో కానీ ఈసారి అక్కడ కుదిరే పరిస్థితి లేదు ఇక్కడ ఎందుకంటే డెఫినెట్గా సెంట్రల్ ఫోర్సులన్నీ వాళ్ళ ఆదనంలో తీసుకుంటే ఇంటెలిజెన్స్ బ్యూరో నిఘా ఉంటుంది వీళ్ళ స్పెషల్ బ్రాంచ్ పోలీసులు ఉంటారు వీళ్ళ సొంత రక్షణ ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా ఈ విధంగా చేసి భౌతిక దాడులు భయభ్రాంతులు చేసి మేము మళ్ళీ అధికారంలో వస్తాం అనుకునేది అది కళ్ళే అది కళ్ళగానే మిగిలిపోద్ది ప్రజలకి మంచి పథకాలు ఇస్తే మళ్ళీ మిమ్మల్ని ముఖ్యమంత్రి చేస్తారు అంతేగాని బెదిరించి ఎదిరించి భౌతిక దాడులు కలు ఇది మిమ్మల్ని ఎలక్షన్లు కూడా ప్రచారం చేయకుండా చేసే ఆలోచన ఏదైతే ఉందో అది ప్రజలు స్వీకరించరు యా చూద్దాం సార్ ఇంకా ఇరవై రోజుల సమయంలో ఎలాంటి ఘటనలు అయినా జరగవచ్చు అంటున్నారు ఎట్లా ఉంటుందో చూద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్ థ్యాంక్ యూ